ప్రపంచంతో పోటీపడే స్థాయికి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకువెళ్తున్నామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పునరుద్ఘాటించారు. ప్రత్యేక రాష్ట్రం తెచ్చుకున్న లక్ష్యాలు బీఆర్ఎస్ పాలనలో నెరవేరలేదని విమర్శించారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో సహచర మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, దుద్దిళ్ల శ్రీధర్బాబు, కొండా సురేఖ, అడ్లూరి లక్ష్మణ్ కుమార్తో కలిసి ఆయన పర్యటించారు. రామగుండం కార్పొరేషన్లో 175 కోట్ల వ్యయంతో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. 576 ఓపెన్ ప్లాట్స్ పట్టాలను, 633 డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేశారు. 479 మంది లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇళ్ల ప్రొసీడింగ్స్ అందజేశారు. రోడ్డు విస్తరణలో భాగంగా ఇళ్లు కోల్పోయిన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇళ్లు ఇస్తామని మంత్రులు హామీ ఇచ్చారు. 600 రామగుండంలో 800 మెగావాట్ల థర్మల్ ప్లాంట్ నిర్మిస్తామని స్పష్టం చేశారు. మున్సిపల్ ఎన్నికల్లో గెలుస్తామని బీఆర్ఎస్ నేతలు పగటి కలలు కంటున్నారని విమర్శించారు.
రాష్ట్ర ప్రభుత్వం చేసే ప్రతి పని పేదల సంక్షేమం గురించి ఆలోచన చేయటమే, మధ్యతరగతి కుటుంబాల గురించి ఆలోచన చేయటమే, చదువుకున్నటువంటి విద్యార్థుల గురించి ఆలోచన చేయటమే, వృద్ధులు, వికలాంగులు, వితంతువుల గురించి ఆలోచన చేయటమే తప్ప అప్పుల పాలు చేసేటువంటి ఆలోచన ఈ ప్రభుత్వానికి లేదు. ప్రపంచ దేశాలతో ఈ రాష్ట్రం పోటీ పడే స్థాయిలో తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొని పోవాలనేటువంటి ఆలోచనతోనే ముందుకు పోతాం. ఈ రామగుండం పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి అనేక ప్రాజెక్ట్ ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలు చేసుకొచ్చినాయి తప్ప 10 ఏళ్లు పాలించినటువంటి టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రభుత్వం ఈ ప్రాంతంలో ఒక్క ప్రాజెక్టు కూడా తీసుకుని రాలేదు.
800 మెగావాట్ సంబంధించిన రామగుండం థర్మల్ ప్లాంట్ తీసుకొచ్చే కార్యాచరణ ఈ రోజు ఎన్టీపీసీ ద్వారానో లేకుంటే జెన్కో ద్వారా తీసుకోవాలని ప్రభుత్వం నిర్ణయం చేసింది. 800 మెగావాట్ పవర్ ప్లాంట్ ను ఎన్టీపీసీను జెన్కో ద్వారా తీసుకొచ్చే కార్యక్రమం చేస్తాం. ఫౌండేషన్ కి వారు అందరినీ కూడా తీసుకొచ్చే కార్యక్రమం చేస్తాం ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో అని మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాం.
మీ ఇంట్లో చిచ్చును కూడా ఆర్పుకోలేని నువ్వు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, నీ ఇంటి ఆడబిడ్డకి న్యాయం చేయలేని నువ్వు ఈ తెలంగాణ ఆడబిడ్డ న్యాయం చేస్తాడట. ఇంకా రోడ్లెంబడి తిరుగుకుంటా, కారు కోతలు పూసుకుంటా, ఇంకా పగటి కంటూ అసెంబ్లీ తర్వాత మిమ్మల్ని తెలంగాణ ప్రజలు 3 సార్లు చీకొట్టారు. ఈ పురపాలక ఎన్నిక ఎలక్షన్స్ లో కూడా తెలంగాణలోని అర్బన్ ప్రాంతంలో ఉండే కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు మంచి మెజార్టీతో గెలిపించనున్నారు.